Hi friends, good morning, welcome back to our channel. ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కదండి. మనం పచ్చళ్ళు, కారాలు, వడియాలు అని రకరకాలుగా పట్టుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడైతే మేము మినప వడియాలు పడుతున్నాము. మినప వడియాలు పట్టడం కోసం ముందుగా ఒక కేజీ మినప గుళ్ళను శుభ్రంగా కడిగి వాటర్ పోసి రేత్రిపూటే నానపెట్టుకోవాలి. మనం రేపు వడియాలు వేసుకుంటున్నాము అనుకున్నట్లయితే ముందు రోజు నైటే మనం శుభ్రంగా మినపగుళ్ళను శుభ్రంగా కడిగేసి వాటర్ పోసుకొని నైట్ అల్లా నానపెట్టుకోవాలి. తర్వాత రోజు ఉదయాన్నే మినపగుళ్ళు ఈ విధంగా నానిన తర్వాత మనం గ్రైండర్లో వేసుకొని మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు మనం కేజీ మినపగుళ్ళతో వడియాలు వేస్తున్నాం కాబట్టి కేజీ మినపగుళ్ళు ఒకేసారి వేసుకోకుండా అర కేజీ అర కేజీ రెండు ట్రిప్పులుగా మనం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవటం వల్ల ఏంటంటే మనం పిండి మెత్తగా వేసుకోవటానికి, బోలుగా పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ వేసుకోవడానికి మనకి అనువుగా ఉంటుందన్నమాట. ఈలోపు గ్రైండర్ వేసుకునే లోపు మనం అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుందాము. మనం ఒక కేజీ మినపగుళ్ళుతో వడియాలు పట్టుకుంటున్నాం కాబట్టి అందుకు గాను మనకి అల్లం యాభై గ్రాములు, పచ్చిమిరపకాయలు యాభై గ్రాములు పడుతుంది. ఈ రెండింటిని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వీటిని మిక్సీ వేసుకునేటప్పుడు మనం వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఈ విధంగా మనం కచ్చపచ్చగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ని మనం ముందుగా మినపగుళ్ళని గ్రైండర్లో వేసుకుంటున్నాం కదా, అది మెదుగుతూ ఉంది కదా, అందులో ఈ పేస్ట్ని వేసేసుకోవటమే. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే ఈ మినప పిండిలో అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ బాగా కలుస్తుంది.
ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలి.
కరెక్ట్గా మెజర్మెంట్స్ ప్రకారంగా అయితే త్రీ టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు మేమైతే సుమారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత ఉప్పు అయితే వేసాము. మనం వడియాలకి ఈ పిండి వేసుకునేటప్పుడు ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు, మనకి కొంచెం గట్టిగా కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, అంటే సుమారుగా టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. మనం ఈ విధంగా పిండిని మధ్య మధ్యలో చేత్తో ఇట్లా కలుపుకుంటూ ఉండటం వల్ల ఏంటంటే మధ్య మధ్యలో ఏదన్నా మినపగుళ్ళు పప్పులు ఏదన్నా ఉన్నా సరే అవి కూడా మెదుగుతాయి అన్నమాట. మధ్య మధ్యలో మనం ఈ విధంగా అనుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా ఉంటే కొంచెం పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. మీకు ఇంకా పర్ఫెక్ట్గా తెలియటం కోసం ఒక గిన్నెలో వాటర్ వేసుకొని మనం ఈ పిండిని కానీ వేసుకున్నట్లయితే పిండి కొంచెం అట్లా తేలుతుంది. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లు ఇలా వేసుకోవటం వల్ల సో మనం ఇప్పుడు ఇంకా తీసేసుకోవటమే.
ఇప్పుడు మనం ఎలా అయితే వేసామో మినపగుళ్ళు మెదిగిన తర్వాత అందులో కొంచెం అల్లం పచ్చిమిరపకాయల పేస్టు, కొంచెం కల్లు ఉప్పు, జీలకర్ర ఎలా వేసుకున్నామో మిగతా పప్పుతో కూడా ఇవి ఇదే విధంగా రెండో వాయి కూడా వేసుకొని మొత్తం అంతా ఒక పెద్ద దాంట్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి ఒకసారి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒక వాయిలో ఉప్పు ఏదన్నా కాస్త ఎక్కువైనా సరే రెండో వాయిలో ఉప్పు తగ్గినా మొత్తం మీద ఇలా ఒక విధంగా ఒకసారి మొత్తం అంతా కలుపుకోవటం వల్ల పిండి అంతా ఈవెన్గా బాగా కలుస్తుంది. ఇప్పుడైతే మనం పిండి మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఎక్కడైతే వడియాలు వేద్దాం అనుకుంటున్నామో అక్కడికి ఇది తీసుకొని దీంతో పాటుగా ఒక రెండు మూడు చిన్న గిన్నెల్లో కూడా వేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ లేకపోతే చీరల్లో కానీ మీకు ఏది అందుబాటుగా ఉంటే వాటి మీద వడియాలు వేసుకోవటమే. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, మేము ఒక డాబా మీద వేసుకుంటున్నాము. అక్కడ వడియాలు వేసుకోవటానికి మా దగ్గర మందపాటి కవర్ ఒకటి ఉంది. దాన్ని ముడతలు లేకుండా ఈ విధంగా సదరంగా పరుచుకొని వీడియోలో చూపిస్తున్న సైజులో తీసుకొని చిన్న చిన్నగా వేసుకోవటమే. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఈ వేటు మనం సమ్మర్ హాలిడేస్లోనే చేసుకుంటాం కాబట్టి ఇంటికి బంధువులు కూడా వస్తూ ఉంటారు కాబట్టి అందరం మేము పల్లెటూరుల్లో ఒకే చోట వేసుకుంటూ ఉంటాము. చాలా సరదాగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉన్న పిండితో మొత్తం వడియాలన్నీ చక్కగా one by one one by one అన్నీ వేసేసుకోవటమే. ఇవి ఆ రోజు సాయంత్రం కల్లా బాగా ఆరిపోతాయి. మనం ఏమి ఈ వడియాలు తీయవసరం లేదు, వాటంతటికి వాటినే బాగా ఆరిపోతే అవే విడిలిపోతాయి అన్నమాట. మేము వడియాలు పట్టిన రోజైతే బాగా ఎండొచ్చిందనమాట. ఆల్మోస్ట్ మధ్యాహ్నం టూ కల్లా మాకు వడియాలు చాలా వరకు ఆరిపోయినాయి. వడియాలు వేసుకునేటప్పుడు కవర్ మీద నాలుగు మూలలు కొంచెం గ్యాప్ ఇచ్చి వడియాలు వేసుకోండి. ఎందుకంటే కవర్ ఏదన్నా ఎగిరిపోయినా సరే మనం ఏదన్నా బరువు పెట్టుకునేలాగా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి. గాలి ఏదన్నా ఎక్కువగా వచ్చినట్లయితే కవర్ ఎగిరిపోవటం కానీ కవర్ ఫోల్డింగ్ పట్టడం వల్ల అవేంటంటే మళ్ళీ వడియాలన్నీ అంటుకుపోతూ ఉంటాయి. ఆ విధంగా లేకుండా పర్ఫెక్ట్గా ఉండటం కోసం ఏంటంటే నాలుగు మూలల కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకొని వాటిపైన ఏదన్నా కర్ర కానీ ఏదన్నా బరువు కానీ పెట్టుకుంటే మనకి ఆ కవర్ ఫోల్డింగ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈవినింగ్ కల్లా వాటంతటికి అవే విడిలిపోయినాయి. ఇలా వాటంతటికి అవే రావటం వల్ల ఏంటంటే అవి ఏమి పచ్చి అనేది లోపల లేకుండా పర్ఫెక్ట్గా ఆరిపోయినట్లు అనమాట. అలా వస్తేనే మనకి బాగా ఈ వడియాలు ఎండినట్లు. చాలా బాగా అయితే వడియాలు వచ్చేసాయి. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సేమ్ నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారంగా అన్నీ స్టెప్ బై స్టెప్ ఈ విధంగా చేసుకోవటం వల్ల చాలా సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఈజీగా వన్ ఇయర్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు.
ఇలా వడియాలు మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక దాంట్లో స్టోర్ చేసుకున్న తర్వాత వన్ మంత్కి, వన్ అండ్ హాఫ్ మంత్కి అప్పుడప్పుడు మనం ఎండలో పెట్టుకోవటం ఏంటంటే తడి అనేది లేకుండా, స్మెల్ రాకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. అంతే, మనం చాలా సింపుల్గా ఇంట్లోనే హెల్తీగా మనం పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వెరైటీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching this video. Until then, bye bye. Thank you.